హలో అండి, అందరికీ నమస్కారం. కథా ప్రాంగణానికి స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ కోటగోడలు. రచన ప్రముఖ రచయిత పాలగుమ్మి పద్మరాజు గారు. ఇక కథలోకి వెళ్దామా? మా ఊరి రాజవీధి కోటగుమ్మం దగ్గర ఆఖరవుతుంది. వీధికి రెండు ప్రక్కల ఇళ్లకు మధ్య అక్కడక్కడ లోతైన పాటి గోతులు ఆవులిస్తూ ఆకాశం వైపు చూస్తుంటాయి. ఇళ్ల ఆవరణకు చుట్టూ మట్టితో కట్టిన మధుర గోడలు వానలకు కరిగి చారికలు పడ్డాయి. మధురల మీది పెంకులు జారిపోయాయి. అక్కడక్కడ ఆ చారికలు పాతబడిపోయాయి. వీధి మధ్యలో గుంటలు కూడా ఎప్పుడో పాతబడిపోయాయి. మా ఊళ్ళో కొత్తది ఏదీ ఉండదు. పాతపడ్డదాకా దేన్ని గుర్తించడం మాకు అలవాటు లేదు. మా ఊళ్ళో అన్నిటికన్నా పాతవి కోటగోడలు. అంచేత అవి మా ఊరందరి గర్వకారణం. ఆ గోడలు మా రాజవంశీయులకు ఆదిపురుషుడు వంద మైళ్ళ దూరాన్నున్న ఆరుద్రకోడు నుంచి మట్టి తెప్పించి మేకపాలతో మర్దించి కట్టించాడని ప్రతీతి. ఒకానొకప్పుడు ఆంగ్ల సైన్యాలు కూడా మా కోటని చుట్టుముట్టాయని, లోపలికి బయటికి మనుషుల రాకపోకలే కాకుండా సరుకుల రవాణా కూడా అరికట్టాయని అప్పటి రాజావారు వారి సైన్యాలు ఆకలి దప్పుల బాధ కాగలేక లొంగిపోయినప్పటికీ కోటగోడలు మాత్రం ఆంగ్ల శతఘ్నుల ధాటికి అణుమాత్రం జంకక గర్వంగా నిలబడి భారత భూమి గౌరవం కాపాడాయని మా పెద్దలు మాకు కథలుగా చెప్పేవారు. కానీ ఇంత పౌరుషవంతమైన కోటగోడలు కాలం తాకిడికి మాత్రం తలొగ్గి ఈనాడు శిథిలావస్థలో ఉన్నాయి. గోడల పైభాగమంతా అడవిలా దట్టంగా చెట్లు పెరిగిపోయాయి. మా కోటగోడలిప్పుడు త్రాచుపాములకు ఆవాసాలైనాయి. మా ఊళ్ళో కరణం రామలింగమున్నాడు, పురోహితుడు సుబ్బావధాని ఉన్నాడు, కోమటి సుబ్బన్న ఉన్నాడు, మంగలి రామన్న ఉన్నాడు. అతనే మా ఊరి వైద్యుడు కూడా. వీరు కాక మా ఊళ్ళో పద్మసాని ఉంది, దొంగప్పన్న ఉన్నాడు. మా ఊళ్ళో అన్నిటిలాగే పద్మసానికి దొంగప్పన్నకి మధ్య తగాదా కూడా చాలా పురాతనమైనది. అల్లిబిల్లిగా అల్లుకుపోయిన చరిత్ర అనే డొంకంతా కదిలించి ఈ తగాదాల తాలూకు తల్లివేళ్లు ఎక్కడున్నాయో పట్టుకోవడం ఈనాడు అసంభవం. ఒకరికొకరు గర్భశత్రువులని ఇద్దరికీ తెలుసు, అంతే. పద్మసాని ఇల్లు కోటగోడను ఆనుకుని ఉంది. ఒకప్పుడు ఆ ఇల్లు చాలా వైభవంగా ఉండేది. ఆ వైభవం తాలూకు చిహ్నాలు కాలమనే సాలిపురుగు అల్లిన దట్టమైన గూడులోంచి ఈనాడు కూడా తొంగి చూస్తుంటాయి. దొంగప్పన్న ఇంటికి ఆ ఇంటికి మధ్య ఒక్క గోడే అడ్డం. దొంగప్పన్న దొడ్డి కూడా కోటగోడని ఆనుకునే ఉంది. పద్మసాని అమ్మమ్మ కళవాణి రాజావారితో తనకు గల పలుకుబడిని పురస్కరించుకుని అప్పన్న తాతని ఆ ఇంట్లోంచి వెళ్ళగొట్టించి స్వాధీనంలోకి తెచ్చుకోవాలని ప్రయత్నించిందట. అతను మాత్రం ధైర్యంగా నిలబడి తన ఇల్లు కళవాని కాచేయకుండా కాపాడుకున్నాడట.
ప్రస్తుతం పద్మసానికి దొంగప్పన్న ఇల్లు సొంతం చేసుకోవాలన్న ఆశ లేదు, అందుకు అవకాశమూ లేదు. జమీందారు వారి ఆసరా అంతకన్నా లేదు. కాని ఏది తరిగినా తగాదా మాత్రం పెరుగుతూనే ఉంది. తగాదాల డొంక ప్రతిదినం కొత్త చిగుళ్ళు తొడుగుతూనే ఉంది. ఆ రోజున తగాదా దొంగప్పన్న కోడిపెట్ట మూలంగా వచ్చింది. అది మదురు దాటి పద్మసాని పెరట్లోకి పోయింది. అప్పన్న కోటగోడ ఎక్కి దాన్ని మొహమాట పెట్టి తిరిగి తన దగ్గరకు తెచ్చుకోవాలని ప్రయత్నించాడు. కానీ అది తిన్న ఇంటికి ద్రోహం తలపెట్టి రెండిళ్లకు మధ్య అనాదిగా వస్తున్న వైరాన్ని మర్చిపోయి పద్మసాని కోడిపుంజుతో సిగ్గు బిడియం విడిచి సరసాలాడ్డం ప్రారంభించింది. దొంగప్పన్నకి కోపం ఆగలేదు. కోటగోడ మీద నుంచి పద్మసాని పెరట్లోకి మెట్లున్నాయి. వెనుక ఎప్పుడో వాటి ఉపయోగం ఉండేది. వాటి మీద ఏ మనిషైనా అడుగుపెట్టి కొన్ని సంవత్సరాలై ఉంటుంది. అప్పన్న కోపంతో ఒళ్ళు మరచిపోయాడు. ఆ మెట్లు చకచకా దిగాడు. తన పెట్టెని పట్టబోయాడు. అది దుబ్బుల చుట్టూ అతన్ని తిప్పి మూడు చెరువుల నీళ్లు తాగించింది. అయినా పట్టుదలగా దాని వెనకాల పరిగెత్తాడు. హఠాత్తుగా దొంగ దొంగ అన్న పద్మసాని గొంతు విన్నాడు. పిడుగు పడినట్టు నిలబడిపోయాడు. ఇరుగు పొరుగు జనం చేరేసరికి కోడిపెట్ట మళ్లీ అప్పన్న దొడ్లోకి ఎగిరిపోయింది. తను దొంగతనం కోసం రాలేదని నలుగురికి రుజువు చేయడానికి సాక్ష్యంగానైనా అది పద్మసాని దొడ్లో ఆగలేదు. ఆఖరికి పద్మసాని తన్ను దొంగ అన్నందుకు అప్పన్నకి కోపం రాలేదు. పట్టపగలు దొడ్లోకి దూరి దొరికింది పట్టుకుపోయే చిల్లర దొంగ కాడని పద్మసానికి బాగా తెలుసు. అతను దొంగతనానికి పోతే ఇంటికి కన్నం వేసి అర్ధరాత్రి వేళ రాజాలాగా ప్రవేశిస్తాడు. పద్మసాని దొంగ దొంగ అని అరవడం, పట్టపగలు అతను ఆమె దొడ్లో నలుగురికి కనపడ్డం అతనికి తల తీసేసినట్లయింది. ఆ రోజున పద్మసాని మీద అంతులేని ద్వేషం కలగడానికి మరో కారణముంది. అదివరకు పద్మసాని అతన్ని ఎన్నోసార్లు దూషించింది. కానీ స్త్రీ సహజమైన సిగ్గు కనపరుస్తూ తలుపు వెనుక నిలబడి ఆమె ఎంతగా అతన్ని దూషించినా ఆమె కంటి ఎదుట లేకపోవడం కారణంగా అతను ఆమెకేమీ తీసిపోకుండా దులిపేయగలిగేవాడు. ఈ రోజుని అతని కట్టెదుట నిలబడి ఆమె తిట్టింది. అతని పెదవి పెగల్లేదు. అతని గర్వం దెబ్బతింది. అప్పన్నకి సృష్టిలో మూడు గర్భశత్రువులు. మొదటిది ఆడది. ఆడదాని ముఖం వైపు కన్నెత్తి చూస్తే అతని నవనాడులు కృంగిపోతాయి. అతనికి ముచ్చెమటలు పోస్తాయి. వయసులో ఉన్నప్పుడు అతనికి కొంతమంది పడుచులతో చనువు ఏర్పడకపోలేదు. అయితే ఆ చనువు గుడ్డి ఉద్రేకంలో అర్ధరాత్రి చీకటి మరుగున ఏర్పడ్డది. వీధిలో అతనికి ఆడది ఎదురైతే అతను దూరంగా తొలగిపోయి తల వంచుకుని ఈ గండం గడిస్తే చాలన్నంత ఆందోళనతో సాగిపోతాడు. ఆడవాళ్ళంటే అతనికి గౌరవం, ఈర్ష్య, భయం. అతని రెండో శత్రువు ఎలక.
అతను కన్నం వేసినప్పుడు చూరెలకలు చప్పుడు చేస్తే అతను మంచుగడ్డలా బిగుసుకుపోతాడు. ఎంత భయంకరమైన కుక్కనైనా అతను సునాయాసంగా మచ్చిక చేసుకోగలడు. కానీ అతని లాలనకి అణుమాత్రమైన లొంగకుండా జర్రున జారిపోతాయి ఎలుకలు. ఇంకా మూడో శత్రువు రాంబాబు. పద్మసాని రెండేళ్ల కొడుకు. ఆమెకు నలభయో పడి దాటుతుందనగా అనుకోకుండా పుట్టాడు. అతని కళ్ళు రెప్ప వాల్చకుండా సూటిగా చూసి అతన్ని భయపెడతాయి. ఆ చూపులు అప్పన్న గుండెల్లోకి చొచ్చుకుపోయి అక్కడ పేరుకుపోయిన అశాంతిని కవ్వంలాగా చిలికి మనసంతా గందరగోళం చేసేస్తాయి. తల్లిలాగా రాంబాబు ఎప్పుడూ అప్పన్నని తిట్టి ఎరగడు. అంతేకాదు, అతని చూపులో చనువు చేసుకోవాలన్న కుతూహలం ఆకలిగా ఆవురుమంటుంది. అయితే ఏ రకమైన బంధాలన్నా అప్పన్నకి అపరిమితమైన భయం. ఆ చూపులు అతనికి యమపాసాల్లా కనపడతాయి. రాంబాబు ఎదుట లేకపోయినా ఆ చూపులు అతన్ని వెంటాడుతుంటాయి. ఆ మధ్యాహ్నం అలవాటు ప్రకారం అప్పన్న కోటగోడ ఎక్కి రావి చెట్టు నీడలో నడుం వాల్చుకున్నాడు. అరవై ఏళ్ల అతని జీవితంలో ఆనాడు జరిగినంత అవమానం ఇంకెప్పుడూ జరగలేదు. అతనికి జ్ఞానం వచ్చిన దగ్గర నుంచి జరిగిన విషయాలన్నీ తెరమీద బొమ్మల్లాగా అతని మనసులోకొచ్చి ఒత్తిడి చేశాయి. ఐదేళ్ల వయసులో తండ్రితో పాటు కన్నాలకు బయలుదేరి అతను కుల విద్య అతి శ్రద్ధగా నేర్చుకున్నాడు. అతని వేళ్లకు అతి సున్నితమైన స్పర్శ జ్ఞానం అలవడింది. ఏ గోడనైనా సరే అతను తన వేళ్లతో ఆప్యాయంగా తడిమితే ఆ గోడ తన రహస్యాలన్నీ అతనికి విప్పి చెప్పేస్తుంది. ఇటుకలు గుల్లబారిపోయాయో, ఎక్కడ సిమెంట్ గుణపం పోటుకన్నా జంకకుండా బిగుసుకుపోయిందో అన్నీ దాపరికం లేకుండా చెప్పేస్తుంది. ఈనాటి కన్నపు దొంగలకు ఆ స్పర్శ జ్ఞానం పోయింది. వయసులో ఉన్నప్పుడు పద్మసాని మహావయ్యారంగా ఉండేది. ప్రతి సాయంత్రం ఆమె అందంగా అలంకరించుకుని తన దొడ్డిలోంచి మెట్ల ద్వారా కోటగోడ ఎక్కి అవతలి పక్క కోటలోకి దిగిపోతుండేది. రావి చెట్టు నీడలో నిద్ర నటిస్తూ పడుకున్న అప్పన్న ఆమెను రోజూ చూస్తుండేవాడు. ఆమె మెడ పండు తమలపాకులా ఉండేది. దానిమీద కన్నపు కత్తికన్నా సన్నగా మూడు చారలుండేవి. చిన్న గడ్డానికి సరిగ్గా మధ్యని చక్కని సొట్ట ఉండేది. మధ్యపాపిడి తీసిన ఆమె ముఖం ఎదురుగా నిలబడి చూస్తే అరకు చుక్కలా ఉండేది. అతను రావి చెట్టు మొదట్లో తన కన్నపు కత్తితో ఎన్నో అరకు చుక్కలు గీశాడు ఆ రోజుల్లో. అవన్నీ ఇంకా అట్లాగే ఉన్నాయి. వెనుకటి రోజుల్లో ఆమె ముఖాన్ని గుర్తుకు తెస్తున్నాయి. ఆ రోజుల్లో పద్మసాని పెరట్లో మంచి పూలతోట ఉండేది. అప్పుడప్పుడు ఆస్థాన కవిగారు ఆ పెరట్లో ఆమెతో కూర్చుని పద్యాల్లోనే ఆమెతో సంభాషణ సాగించేవారు. ఆమె పద్యాల్లోనే సమాధానం చెప్పేది. ఆమె గొంతు తీగలాగా మోగేది. అప్పన్న రావి చెట్టు మొదట్లో పడుకుని చెవులప్పగించి వినేవాడు.
ఆమె పూర్తి పేరు పద్మాయతాక్షి. రాజుగారి మేనత్త పెట్టిందా పేరు. రాజావారికి పద్మసానికి మధ్య ప్రణయాన్ని వర్ణిస్తూ మంచి ప్రబంధం ఒకటి రాశారు ఆస్థాన కవిగారు. పద్మసానికి కులవృత్తి మీద గురి చాలా ఎక్కువ. అయితే కాల ప్రభావానికి లొంగిపోయి తన కుమార్తెలిద్దరికీ ఆమె పెళ్లిళ్ళు చేసింది. అందుకు అన్ని విధాలా తగిన అల్లుళ్ళు దొరకడం ఒక్కటే కారణం కాదు, అప్పటి రాజావారి ఆదరం సన్నగిల్లిపోవడం ముఖ్య కారణం. ఆ పెళ్లికెప్పుడు అలంకరించారో ఆ ఇంటిని. ఆ తర్వాత మళ్ళీ ఆ ఇంటికి వెనుకటి కళ ఎన్నడూ రాలేదు. పూల తోటలో చీదరగా గడ్డి గాద మొలిచిపోయాయి. గోడలకు వెళ్ల వెలిసిపోయింది. ఇంటి కప్పు ఒక పక్క దిగిపోయింది. అది బాగు చేయించే ప్రయత్నం జరగలేదు. రాజావారే కోట వదిలేసి పట్నానికి పోయారు. అంచేత పద్మాయతాక్షి మెట్లెక్కి కోటలోనికి పోయే అవసరం తీరిపోయింది. ఆ మెట్ల అంచులు అరిగిపోయాయి. పద్మాయతాక్షి శరీరంలోని సున్నితమైన వంపులన్నీ ఊడిపోయాయి. ఆమె నడక మొద్దుగా బరువుగా తయారైంది. ఆ వెనుకటి అందానికి చిహ్నాలుగా మెడ మీద మూడు గీతలు అప్పన్నకిప్పుడు మటుకు మిగిలాయి. ఆమెను చూస్తే వెగటు. అప్పన్నకి పద్మసానికి మధ్య తగాదాలు ఎలా ప్రారంభమైనా ఒకలాగే ఆఖరవుతాయి. తన కులవృత్తి పద్మసాని కులవృత్తి కంటే చాలా గౌరవమైనదని గట్టి నమ్మకం. కానీ అది రుజువు చేయడానికి అవసరమైన వాలులేవి తోచేవి కాదు. అంచేత ఆమె గొంతు పెద్దది చేసి, కన్నాలేసుకు బతికే వెధవి నువ్వు మాట్లాడమే అనగానే, అబ్బోసి కన్నెపిల్లవి, ముగ్గురు బిడ్డల్ని కన్నావు అని ఎత్తి పొడిచేవాడు. ఆ మాట అనగానే ఆమె మూర్ఛపోయింది. అబ్బా అని అరుస్తూ. వైద్యుడు రాముడు అది గుండె జబ్బని అన్నప్పటికీ అప్పన్నకి మటుకు అదొక పెద్ద నాటకమని అనుమానం. ఆనాటి పొద్దున్న అతనికి అన్యాయంగా జరిగిన అవమానం అతనిలో అగ్నిపర్వతంలా రగిలింది. అంతవరకు అప్పన్న పద్మసాని ఇంటికెన్నడూ కన్నం వేయలేదు. ఆమె ఆడది, ఒంటరిది. ఏ సహాయం లేని ఆమె ఇంటిని దోచుకోవడం తన వృత్తి ధర్మానికి వ్యతిరేకమనిపించింది అప్పన్నకి. ఆమె తన హద్దు మీరి ఆడదయ్యుండి కూడా అతన్ని ఎదుటపడి బహిరంగంగా తిట్టింది. ఇంక తన హద్దుల్లో మాత్రం తనెందుకుండాలి? ఆమె ఇంటికి కన్నం వేస్తే అతనికేమి దొరుకుతుందన్నది వేరే విషయం. కన్నం వేయడమే ముఖ్యం. అర్ధరాత్రి వేళ తన తొడలాగు తొడుక్కున్నాడు. అలవాటు ప్రకారం ఒంటికి ఆముదం పట్టించాడు. ఎవరైనా పట్టుకుంటే జారిపోవడానికి. కన్నపు కత్తి మొలలో దాచాడు. బుగ్గని పొగాకు బిగించాడు. అడ్డుగోడ దూకి అవతలి ఆవరణలో ప్రవేశించాడు. పద్మసాని పడక గది ఇంటికి దక్షిణాన్నుంది. కానీ ఆ గదికి కన్నం వేయడానికి అతనికి మనసొప్పలేదు. ఉత్తరవేపుని ఉన్నది ఆ ఇంట్లోకి పెద్ద హాలు. హాలుకి కన్నం వేయడం అతని వృత్తి విద్యకే వ్యతిరేకం. అయినా సరే అతను హాలు కిటికీ ప్రక్కన మోకరించి కూర్చున్నాడు. కళ్ళు మూసుకున్నాడు. గోడని ఆప్యాయంగా నిమిరాడు. చూపుడు వేలితో సున్నితంగా కొట్టి చూశాడు.
ఆ గోడ ఇచ్చిన సమాధానం అతి శ్రద్ధగా విన్నాడు. కిటికీ క్రింద ఒక చోటు చూసుకున్నాడు. తను లోపలికి దూరడానికి వీలైనంత కన్నం తవ్వుకున్నాడు. కన్నపు కత్తి మొలలో దోపాడు. కళ్ళు మూసుకుని చేతులు జోడించి కుల పెద్దల్ని భక్తిగా తలుచుకున్నాడు. వంగి జాగ్రత్తగా ఆ కన్నంలో నుంచి లోపలికి తొంగి చూశాడు. లోపల చీకటి, నిశ్శబ్దం. అలవాటు ప్రకారం కాళ్ళు కన్నంలో పెట్టి మెల్లగా మోచేతుల మీద లోపలికి దేకాడు. అరవై ఏళ్ల అతని అవయవాలు ఇంకా అతను చెప్పినట్టు వింటాయి. కాస్త చప్పుడైనా చేయకుండా లోపలికి చేరుకున్నాడు. కాళ్ల మీద లేచి నిలబడ్డాడు. అకస్మాత్తుగా అతని నరాలన్నీ బిగుసుకుపోయాయి. చెమటతో శరీరమంతా తడిసి ముద్దైపోయింది. ఆ చీకటిలో నుంచి ఒక ఆకారం క్రమంగా అతని ఎదుట రూపొందింది. ఆ ఆకారం రాంబాబు. రాంబాబు మౌనంగా అప్పన్న కళ్ళల్లోకి చూశాడు. అప్పన్న మనసంతా పిండి ముద్దలాగైపోయింది. అతడు చలనం లేకుండా స్తంభించిపోయాడు. కాస్త తెప్పరిల్లి పారిపోవాలన్న ఆలోచన మనసులో ప్రవేశించేసరికి రాంబాబు గొంతు అతని మనసుని వలలో పెట్టింది. అప్పన్న, వెళ్ళిపోకు అంది ఆ గొంతు. ఆ గొంతులో అస్పష్టంగా ధ్వనించిన ఆందోళన అప్పన్నకి ఆశ్చర్యం కలిగించింది. అమ్మ అలా ఉందేం అన్నాడు రాంబాబు పడక గదివైపు చూపిస్తూ. అప్పన్న సమాధానం చెప్పకుండా అతన్ని అనుసరించాడు. పద్మసాని శరీరం అసందర్భంగా మంచం మీద పరుచుకుని ఉంది. మెడ అసహజంగా వంపు తిరిగి మంచం పట్టి యువతల వేలాడుతోంది. పెదవుల సందు నుంచి కారిన రక్తం నేల మీద చిన్న మడుగు చేసింది. కొంత పెదవుల కొసని పేరుకుపోయింది. నాకు భయంగుంది అన్నాడు రాంబాబు. చటుక్కున అతన్ని చంకనేసుకుని బయటికి పరిగెత్తాడు అప్పన్న. గుండె జబ్బు అన్నాడు వైద్యుడు రాముడు. పద్మసాని అంత్యక్రియలు సుబ్బావధాని చేయించాడు. దహనం అవుతుంటే కరణం రామలింగం బ్రతికున్న రోజుల్లో ఆమె వైభవాన్ని వర్ణించాడు. అంతసేపు రాంబాబు అప్పన్న చంకనే అంటిపెట్టుకుని ఉన్నాడు. అప్పన్న కూర్చోలేదు. పద్మసాని ఇంటి హాలులో ఉన్న కన్నాన్ని గురించి కానీ, అప్పన్న వేసుకున్న తొడలాగు, పూసుకున్న ఆముదాన్ని గురించి కానీ ఎవరూ ప్రస్తావించలేదు. దహనమయ్యాక అడ్డదారిని ఇంటికి బయలుదేరాడు అప్పన్న. కోటగోడ ఎక్కాడు. కాలిదారిన తన ఇంటి వెనుక ఉన్న రావి చెట్టు నీడకొచ్చాడు. అకస్మాత్తుగా అప్పన్నకి బ్రతుకులో ముఖ్యమైనదేదో జారిపోయినట్టు అనిపించింది. పద్మసాని దొడ్డివైపు చూశాడు. నేలంతా రకరకాల మొక్కలతో చీదరగా పెరిగిపోయింది. ఎన్నడూ మనిషి సంచారం ఎరగనట్టు. కోటగోడ శిథిలమైపోయింది.
తను కూర్చున్న చోటు ఎన్నడూ చూడనటువంటి అడవిలాగా అనిపించింది. అతను చటుక్కున చతికిలబడిపోయాడు. అరవై ఏళ్ల అలసట ఒక్కసారిగా అతని అవయవాలను నిర్వీర్యం చేసింది. నిద్రపోతున్న రాంబాబును ఒళ్ళోకి తీసుకున్నాడు. సున్నితమైన తన వేళ్లతో అతని లేత చెక్కిలి నిమిరాడు. కన్నపు కత్తి మొలలో గుచ్చుకుంటోంది చాలాసేపుగా. అది లాగాడు. అటూ ఇటూ తిప్పి చూశాడు. ఆ పగటి ఎండలో అది తళతళా మెరిసింది. అతను ఎన్నడూ ఎరగని వింత ప్రాణిలా అతని చేతికది కొత్తగా తగిలింది. అతని ఒళ్ళు గొంగలి పురుగును తాకినట్టు జలధరించింది. తొందరగా ఆ కత్తిని శక్తి కొద్దీ విసిరేశాడు. ఆ కత్తి ఆ కోటగోడల శిథిలాల్లో ఎక్కడో కలిసిపోయింది. రావి చెట్టు మొదలు నానుకుని కళ్ళు మూశాడు. రాంబాబు అతని ఒళ్ళో నిద్రపోతూనే ఉన్నాడు. పాతబడిన కోటగోడలు ఏ ఊరికైనా గర్వకారణం. అవి పౌరుషానికి, పౌరాతన్యానికి ప్రతీకలు, గత వైభవానికి సాక్షులు. అటువంటి కోటగోడల నేపథ్యంలో రెండు రేర్ క్యారెక్టర్ల మధ్య వైరుధ్యాన్ని అద్భుతమైన కథనంతో చిత్రించిన ఈ కథలో వాతావరణం, పాత్ర చిత్రణ కథాప్రియులందరినీ ఆకట్టుకుంటాయి. వృత్తికి సంబంధించిన రచయిత పరిశీలనం కూడా అభినందనీయమైన అంశం. ఇకపోతే ముగింపు ఊహాతీతం. అందుకే పాలగుమ్మి పద్మరాజు గారి గాలివాన, పడవ ప్రయాణం, ఎదురుచూసిన ముహూర్తం కథల పక్కన చేర్చదగింది ఈ కోటగోడలు అనిపించింది నాకు. ఇప్పుడు నేను చెప్పిన ఈ చివరి మాటలు డైరెక్టర్ వంశీ గారివండి. సితారా అన్వేషణ, అవును వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు ఆ వంశీ గారు, వారి మాటలండి. వారికి నచ్చిన కథ ఇది. ఇదండి ప్రముఖ రచయిత పాలగుమ్మి పద్మరాజు గారి కథ కోటగోడలు. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.